ఏడికి నాన్న, ఏడికి పోతున్నావు యశు? ఏడికి రా, అది తీసుకుని పోతున్నాడు వాడు. నాన్న ఏంటిది ఇక్కడ?
తెలియకుండా మేము ఒకటి
ఏంటి పైన ఎందుకు తీసుకోపోతురు? లోపల లిక్విడ్ ఉంటుంది, తీసుకొని రాపో. నాకు చెప్పు, లిక్విడ్ తీసుకురా. యశు తెస్తున్నావా? యశు అమ్మ తెచ్చినవా? యశు ఇంకా ఇవి తీసుకుపోయి అక్కకి ఇచ్చేసేపో. అక్కకి చెయ్యి, సరేనా? అక్కకి కడిగినా కడిగినా అని చెప్పు.
కడిగిచ్చిందా మమ్మీ?
ఏం చేస్తున్నావు? అగో లైట్ ఆపుతుండు చేస్తుండు, ఖరాబ్ అవుతుందిరా ఫ్రిడ్జ్, ఖరాబ్ అవుతుందిరా. ఎందుకురా ఇట్లా తయారైనావు? అగో ఏం చేస్తున్నావు నువ్వు? ఆడ లైట్ ఎందుకు ఆఫ్ అవుతుంది? అగో అయ్యో ఏం చేస్తుండేడు?
అగో అడుగుతుండు.
వద్దు వద్దు, ఖరాబ్ అవుతుంది ఫ్రిడ్జ్. దిగు నువ్వు, దిగు. ఎందుకు ఇట్లా తయారైనావు? దిగు దిగ్గు. అగో మళ్ళీ అది ఎత్తుతూ ఒత్తుతాడు చూడు దేవుడా. దిగురా. అగో గుడ్లు ఉన్నాయి ఆడ పగులుతాయి. వేసి ఫ్రిడ్జ్ డోర్ వేసి. Good boy. నానా ఏంటిదిరా అది? యశు ఏంటి చెప్పు. హార్లిక్సా?
కింద కింద పెట్టకు.
గడ్డ కట్టిందా? కింద పెట్ట, ప్లేట్లో పెట్టుకో, ప్లేట్లో పెట్టు. ఏం చేస్తాడో చూద్దాం. ఏం చేస్తావు మరి దాన్ని ఇప్పుడు? పలగొడుతున్నాడు. గట్లనేనా పలగొట్టేది? దెబ్బ తాకుతుంది. వద్దు వదిలేసి నేను కట్ చేస్తుంది ఇక్కడిదే. వద్దు నాన్న, వద్దు నాన్న. అట్లా అంటే వస్తుందా? వస్తుందా అట్లా అంటే?
డైరెక్ట్ కొనుక్కో.
వదిలే.
నేను అట్లా అనట్లేను, నేను అట్లే అంటా మరి. ఇట్లా ఇట్లా.
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు అని అడిగినా. చదువుకుంటున్నావా? ఎవరి బుక్ అది? నీదేనా? నీ బుక్కేనా అక్కల్దా? అమ్ములు ఈ బుక్కులు ఎవరి తీసిండు? ఇక్కడ రాను చూదురా ఎవరియో. పెట్టేసి నాన్న అక్కల బుక్కు పెట్టేసి. అక్క బుక్కు వస్తుంది ఇక, అక్కలు వస్తున్నారు ఇక. తీసేను ముందు పెట్టేసి సెల్ఫ్లో పెట్టి, సెల్ఫ్లో పెట్టే లేవు. అరే ఏం తిప్పుతున్నావు పేజీలు కానీ పెట్టే.
ఏయ్! పాత బుక్లే మమ్మీ.
పాతదేనా?
అగో ఆడ మీద షెల్ఫ్లు ఉన్నాయి ఏడు, కవర్ చేసి అవి కొత్తాయి.
అమ్మో, ఎట్లా తిప్పుతున్నావు నువ్వు నిజంగా చదువుకునేటోట్లాగా. నువ్వు హోంవర్క్ చేసినావా మరి?
ఇగో ఇది యశ్ హోంవర్క్ బుక్.
మరి గీడెందుకు పెట్టిరు చింపరా?
తెచ్చుకున్నావు.
ఏమి ఇచ్చిర్రు మరి ఈరోజు హోంవర్క్ ఆయనకి?
సెకండ్ తెలుగు.
సెకండ్ హానా?
సెకండ్.
రాయాలి యశు, ఆ బుక్ కాదు ఇది రాయాలి నువ్వు.
మ్యాథ్స్ కాదు.
ఇచ్చి ఇచ్చి ఇచ్చి. ఇప్పుడు ఆయన చేతిలో పెడితే చింపేస్తాడు. ఇచ్చి.
మమ్మీ.